Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఇది మేము దసరాలో ఐదవ రోజు గరుడ సేవ ఉన్నింది. ఆ రోజు మేము తిరుపతికి వెళ్ళాము. తిరుమలకి వెళ్దామని చెప్పి ఈ వీడియోలో తప్పక చూడండి. ఎలా గరుడ సేవకు ఎలా అరేంజ్ చేశారు, ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి. దసరా అప్పుడు సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి సాలకట్ట బ్రహ్మోత్సవాలు అని చెప్పి చాలా బాగా చేస్తారు. తప్పకుండా చూడండి ఈ వీడియోలో. మేము తిరుపతికి మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సిక్స్ థర్టీకి బస్ ఎక్కాము. అక్కడికి ట్వెల్వ్ థర్టీకి ఎక్కాము. ఇలా వెళ్ళేటప్పుడు హైవేలో ఇలా తిరుపతి మొత్తము ఇలా అరేంజ్ చేశారు. చూడండి, ఇది తిరుమల కొండలు, సెవెన్ హిల్స్. చూడ్డానికి చాలా బాగుంది. అసలు తిరుపతి ఎంటర్ అయితేనే వెంకటేశ్వర స్వామి అని గుర్తొస్తారు అందరికీ. నేను కూడా ఇలా వీడియో తీసుకున్నాను బస్సులో నుంచి వెళ్ళేటప్పుడు. ఇది పైన హైవే నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇలా తిరుమల కొండ వ్యూ ఉంది. ఆ సరౌండింగ్స్ కూడా ఔటర్ రింగ్ రోడ్లో చాలా బాగా డెవలప్ అవుతుంది తిరుపతి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చాలామంది చూసి వెళ్ళలేకపోయిన వాళ్ళు ఇలా అంతా ట్రాఫిక్ అంతా కంట్రోల్ చేస్తారు. గరుడ సేవ రోజు ఫుల్ వెహికల్స్ అంతా ఎడ్జెస్లోనే స్టాప్ చేశారు. మేము ఇలా బస్ ఎక్కాం. బస్ స్టాప్కి వెళ్ళి అప్ అండ్ డౌన్కి ఒక్కొక్కరికి వన్ సిక్స్టీ రూపీస్ అన్నారు. త్రీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది అని చెప్పి అక్కడ ఇచ్చారు. లేకపోతే నార్మల్గా ఒక్కొక్కరికి నైంటీ రూపీస్ ఒక్కసారి వెళ్ళడానికి, పోయి రావడానికి వన్ ఎయిటీ అవుతుంది. ఇలా అప్ అండ్ డౌన్ టికెట్ పెట్టారు ఆర్టీసీ వాళ్ళు. చాలామందికి ఇది బెనిఫిట్ అవుతుంది. ఇలా అలిపిరి దగ్గర ఇలా అంతా రెడీ చేశారు. చాలా బాగా విశాలంగా కట్టారు. ముందు చాలా కంజెస్టెడ్గా ఉన్నింది, ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడంతా బస్సెస్ పెట్టి లగేజ్ అంతా చెక్ చేశారు. ఇంతకుముందు ఇలా సమ్ ప్రాబ్లం అయిందని చెప్పి లగేజ్లో ఇలా అంతా వెహికల్స్ ప్రతి ఒక్కటి ఎక్కడి నుంచి వచ్చిన, అవుట్ సైడ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క వెహికల్ని ప్లస్ ఏపీఎస్ ఆర్టీసీ వెహికల్స్ కూడా ఇక్కడ చెక్ చేస్తారు. అందరు ప్రయాణికుల్ని దింపేసేసి. మేము చెక్ చేసిన తర్వాత ఇలా ఉన్నాం, కొన్ని ఫొటోస్ తీసుకున్నాం ఆ హిల్ దగ్గర. బస్ చెక్ చేసిన తర్వాత అక్కడికి వచ్చి అందరూ ఎక్కుతారు, మనల్ని ఎక్కించుకొని వెళ్తారు. నేను బస్సు దిగిన తర్వాత తిరుపతిలో అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఇలా బిక్కికాయలు అమ్ముతున్నారు ఒక అమ్మాయి. ఒక గ్లాస్ అంత వచ్చి థర్టీ రూపీస్ అని తీసుకున్నాను. నేను చాలా రోజుల నుంచి చదువుకునేటప్పుడు తినేదాన్ని, కానీ ఇప్పుడు మళ్ళీ దొరికాయని చెప్పి తిరుపతి బస్ స్టాండ్లో ఉంటే ఇలా తీసుకొని తిన్నాను. మా హస్బెండ్కి తెలియదు అన్నారు, కానీ నేను చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను యూట్యూబ్ వీడియోలో చూశాను ఇప్పుడు సీజన్ అని చెప్పి నాకు కనిపించేలోపు నేను తీసుకొని తిన్నాను. ఇలా ఓపెన్ చేసి లోపల ఇలా తీసుకొని తినాలి. లోపల ఒక పెంకులాగా ఉంటుంది. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం, బస్ ఎక్కాము. ఇలా తిరుమల ఘాట్లో వెళ్తుంది. అందరూ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తున్నారు. అసలు తిరుమల ఘాటు చాలా బాగుంది. మీరు తప్పక చూడండి వీడియోలో ఎంత గ్రీనరీ ఉంది, చాలా బాగా డెవలప్ చేశారు. ఇక్కడంతా చుట్టూ రోడ్స్, అక్కడక్కడ పోలీస్ వాళ్ళు చాలా సెక్యూరిటీగా మేనేజ్ చేస్తున్నారు. చాలా బస్సెస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బస్సెస్. ఇక్కడ చూడండి చాలా బాగా డెకరేషన్ చేశారు. దారి పొడవునా పోలీసులు, వెహికల్స్, చాలా సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. దసరా ఉత్సవాల్లో ఏ ఇబ్బంది జరగకూడదు భక్తులకి, అంతా బాగా జరగాలని చెప్పి గరుడ సేవకి మేము ఆ రోజు స్టార్ట్ అయ్యాం. కానీ చా చాలా క్రౌడ్ ఉన్నారు. తప్పక చూడండి ఈ వీడియోలో.
ఈ బస్సు ఆగిపోయింది.
వెరీ ఫస్ట్ ఇక్కడ గెస్ట్ హౌస్ ఇస్తాను అప్పుడు మేము చిన్నగా జిఎన్సీ అంతా అప్పుడు ఉన్నాయి. జిఎన్సీ ఆడ నుంచి దగ్గరేనా? అప్పుడు ఇవి ఇచ్చే రూమ్స్ అప్పుడు కింద ఒకటి ఆ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి. పాతవి రూమ్స్ మనం చిన్నగా ఉన్నప్పుడు ఉండేవి కదా. ఉమ్, ఉమ్.
అదో అవేనా?
రావడానికి ఇంకా టైం పడుతుంది. ఫస్ట్ ఒక చిన్న పల్లకి వస్తుంది పూలతో. తర్వాత వెనకాల ఏనుగులు, గుర్రాలు, ఇలాంటి ఎద్దులు అవన్నీ వస్తాయి. తర్వాత
<laughs>
వీధుల్లో మలుపుల దగ్గర వీళ్ళు వేద పండితులు ప్రబంధనం చదువుతారు. వీళ్ళు ముందు వెళ్తూ ఉంటారు.
మేము ఇలా దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబకి వెళ్ళాము. లెవెన్ ట్వెల్వ్ అయింది. ఇప్పుడు ఫుడ్ పెడతా ఉన్నారు. జస్ట్ మేము వెళ్ళాక మళ్ళీ కాసేపటికి క్లోజ్ చేశారు. చూడండి, అప్పుడు కూడా జనాలు ఎంతమంది ఉన్నారు. ఈరోజు లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా ట్వెల్వ్ వరకు ఉంచి తర్వాత క్లోజ్ చేస్తారు. ఇది అన్నదాన సత్రం లోపల చాలా బాగా డెకరేషన్ చేశారు.
ఓ వీళ్ళందరిని ఇట్లా వదులుతాన్రా. ఈడే పడుకొని నిద్రపోతున్నారు జనాలు.
ఇలా గరుడోత్సవంని దర్శనం చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.